మాది పల్లెటూరు కదండి, అందరూ ఇలానే చేసుకుంటారు. చేపలు తీసుకున్నప్పుడు అందరూ రోడ్డు మీదకి వెళ్ళిపోయి తీసుకుంటారనమాట. అయితే నేను వీడియో తీసుకుంటుంటే నా వైపు విచిత్రంగా చూస్తున్నారు, ఏంటో చేసేస్తున్నానని చెప్పేసి.
హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే మీకు ఇప్పటి వరకు ఎవ్వరు చూపించని ప్రాసెస్లో చేపలు నీట్గా నీచు వాసన లేకుండా తెల్లగా శ్రమ లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించేస్తానండి.
అంతేకాదు చేపలు చేసే దగ్గర నుంచి కర్రీ వండే వరకు చూపిస్తాను, చూసేయండి.
చాలా
ఈజీగా చేసుకోవచ్చండి. మనకి పొయ్యిలో బూడిద ఉండిద్ది కదా, కచ్చికలు అంటారు. మనకి పిడకల నుంచి కాలిస్తే వస్తాయి కదా, అది పల్లెటూరులకైతే బాగా తెలిసిద్ది. ఆ కచ్చికలు ఉంటే మాత్రం మనకి ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోయిద్ది. బండకేసి బాతే ఆ పులుసుతో పాటు మనకి చేప కూడా ఎక్కువ మెత్తపడిపోయి ఫ్రెష్ ఫీలింగ్ రాదనమాట.
ఈ చేపకున్న సొన కూడా మనకి తొందరగా వదిలిపోయిద్దండి, అస్సలు నీసు వాసన రాదనమాట. ఈ కచికలు రెండు వైపులా రాసేసుకుని ఇలా చేతమ్మటే వచ్చేస్తుంది పులుసు మనకి మ్యాక్సిమం. ఒకవేళ రాలేదంటే మీరు ఇలా కత్తి పెడితే ఒకసారి గీరేసుకుంటే మంచిగా వచ్చేసిద్దండి, అస్సలు శ్రమే అవసరం లేదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి దీని కథ. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చేస్తుందో చూడండి, అసలు ఈజీగా వచ్చేసిద్ది మనకి. సొన కూడా తొందరగా పోయిద్ది. మనం పులుసుతో పాటు రుద్దుతాం కదా, అసలు అప్పుడు మెత్తగా అయిపోయి చేపలు దానిలో నుంచి పేగులు కూడా బయటకు వచ్చేస్తాయి. నాకైతే ఒక్కొక్కసారి, ఎందుకంటే నాకు నీట్గా లేకపోతే అస్సలు తినబుద్ధి కాదనమాట.
మా అత్తగారింటి దగ్గర అయితే అసలు కచ్చికలు పిడకలు ఇలాంటివి దొరకవన్నమాట. ఇంకా అమ్మోళ్ళ దగ్గర నుంచి అసలు ప్యాక్ చేసుకొని తీసుకెళ్తే పోయిద్ది అనిపించింది. పిడకలకి కచ్చికలకి అంత డిమాండ్ అయిపోయింది ఇప్పుడు. మాదంటే పల్లెటూరు కాబట్టి దొరికిద్దండి. ఇలా రెండు వైపులా తీసేసుకోండి మీరు. ఇప్పుడు మంచిగా రుద్దుకున్న రోడ్డు మీద వచ్చేయండి. నేను వీడియో తీసుకుంటున్నాను. అసలు మా వాళ్ళు నా వైపు ఎంత విచిత్రంగా చూస్తున్నారో, వాళ్ళ మాటలు నేను మ్యూట్ చేసి పెట్టాను, లేదంటే మీకు అసలు బాగా నవ్వు వచ్చేసేది. ప్రతిదీ వీడియో తీసుకుని తనుష భలే ఏం చేసిద్ది ఏం చేసిద్ది అని అడుగుతున్నారు. నాది సక్సెస్ అయిన తర్వాత వాళ్ళకి చెప్తాను ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టానని చెప్పేసి. చూసారా అసలు నీళ్ళు పోస్తుంటే ఎలా మంచిగా వదిలిపోయిందో. మనం తలకాయ కొంచెం ఉప్పేసి రుద్దుకున్నామంటే అసలు తలకాయ చేప తలతల మెరిసిపోయిద్ది అనమాట. ఇప్పుడు దీన్ని ముక్కలు కోసేసి ఈ చేప తలకాయ ఎలా చేయాలో కూడా కొంతమందికి కళ్ళు పళ్ళు అంటే ఏంటో తెలీదు, మీకోసం క్లారిటీగా చూపించేస్తాను, వచ్చేయండి.
చాలామంది తలకాయ ఫస్ట్ కట్ చేసేస్తూ ఉంటారు. తలకాయ కొయ్యకండి, అప్పుడు పేగులు చేదు చితికిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇలా తోక దగ్గర నుంచి రండి కోసుకుంటా, మనం ఇలా తోక దగ్గర నుంచి కోసుకుంటా వస్తే మంచిగా ఈ పేగులు ఇలా బయటకు వచ్చేస్తాయి. అప్పుడు తలకాయని మనం హ్యాపీగా కోసుకోవచ్చు. ఈ తలకాయలో పళ్ళు కళ్ళు మనకెలా పళ్ళ సెట్ ఉండిద్దో చేప కూడా పళ్ళ సెట్ అలాగే ఉంటుందండి. చూపిస్తాను రండి. ఇప్పుడు ఈ చెంకులు మీరు తీసేస్తే తీసేసుకోవచ్చు, లేదంటే చింతపండు పులుసులో ఉడుకుంటాయి కదా, మనం చప్పరిస్తే చాలా బాగుంటాయి. చేప మూతి కోసేసుకున్న తర్వాత ఆ చెంకులు ఈ రెడ్ కలర్ ఉండి తీసేసుకున్న తర్వాత ఈ పళ్ళ సెట్ అండి, ఇది ఇది నాలుగు అనమాట. ఇంకో వీడియోలో మీకు పళ్ళ సెట్ క్లారిటీగా చూపిస్తాను. ఇప్పుడు చేపకున్న ముక్కల్లో కొంచెం బ్లే రక్తము అది ఇది ఉండిద్ది కదా, అదంతా తీసేసుకొని ముక్కల్లో నీట్గా ఉప్పేసి కడిగేసుకోండి. మా అమ్మ అయితే చాలా నీట్గా చేసిద్ది, నాకు కొంచెం రాదండి, వచ్చినంత వరకు అయితే బాగానే చేస్తాను. ఇంకా అమ్మ దగ్గరకు వచ్చినప్పుడు ఎలా చేస్తుంది ఏంటి అంతా వీడియో తీసుకుంటాను అనమాట. ఇలా ఒక్కసారి వాటర్లో విడిగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పేసి కడుక్కుంటే మనకి ఇంకా అసలు నీచు స్మెల్ అనేది దరిదాపులకే రాదనమాట. కర్రీ చేసుకున్నా మంచిగా ఉంటుంది.
మళ్ళీ ఒకసారి ఇలా కడిగేసుకోండి. ఇది ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ చేసేద్దాం, వచ్చేయండి. కట్ చేసుకున్న రెండు మూడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చిన్న చిన్నగా కోసేసుకొని చేప ముక్కల్లో వేసేసుకొని తగినంత కారం, తగినంత ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. నీచు కూరలకి దేనికైనా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఒక్క యాభై గ్రాముల చింతపండు కేజీకి కరెక్ట్ కొలతండి. అది నానబెట్టుకుని పక్కన ఉంచుకుంది. ఆ గుజ్జు కూడా అమ్మ ఇందులో వేసేస్తారనమాట. కొంచెం కర్రీ దగ్గరకు వచ్చే వరకు పొయ్యి మీద పెట్టేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర ఉంటే గరం మసాలా వేసుకుంటే చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేసేయండి. Thank you.